ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా! వరాల మా తండ్రీ ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా! వరాల మా తండ్రీ ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా! ఎట్లా నిన్ను చేరుకుందు ఆదుకునే సాయివు నీవు ఎట్లా నిన్ను చేరుకుందు ఆదుకునే సాయివు నీవు ఇట్లా ధరిని చేరుదు కోరిన ఫలము నిచ్చే తండ్రి ఇట్లా ధరిని చేరుదు కోరిన ఫలము నిచ్చే తండ్రి ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా! వరాల మా తండ్రి ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా! పరిచారమైతే చేరుకుందు వరాల తండ్రి పరమ పావన పాపనాసి పరిచారమైతే చేరుకుందు వరాల తండ్రి పరమ పావన పాపనాసి పూజలు వ్రతాలు నోములతో నామజపము చేసిన పిలుపుకై పూజలు వ్రతాలు నోములతో నామజపము చేసిన పిలుపుకై పరిహిత పరమాచరణతోటి నిత్యయోగమని చెప్పిన తండ్రి పరిహిత పరమాచరణతోటి నిత్యయోగమని చెప్పిన తండ్రి ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా! వరాల మా తండ్రి ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా! వేల నామాల చింతామాని వేనోళ్ళ మాకై వేడుదాము తోడుగా ఉండుము తండ్రి వేల నామాల చింతామాని వేనోళ్ళ మాకై వేడుదాము తోడుగా ఉండుము తండ్రి షిరిడీపురా నివాసమాపై ఎన్నో మార్లు దయచూపి షిరిడీపురా నివాసమాపై ఎన్నో మార్లు దయచూపి ధనము ఆరోగ్యం జ్ఞానము సంతానం సంతోషమిచ్చే తండ్రి శాంతి నమ్రత గౌరవం సత్యం శ్రేయస్సునిచ్చే తండ్రి నవభక్తి మార్గాల నీ దర్శనమాయే తండ్రి వరాల సాయి తండ్రి కరుణాల వాల సాయి సా నవభక్తి మార్గాల నీ దర్శనమాయే తండ్రి వరాల సాయి తండ్రి కరుణాల వాల సాయి సం గురువారము పల్లకిలో ఊరేగు లోక పావన శ్రీ సాయి స గురువారము పల్లకిలో ఊరేగు లోక పావన శ్రీ సాయి స చాలదాయి జన్మకు ఈ వరము షిరిడిలో కొలువైన తండ్రి చాలదాయి జన్మకు ఈ వరము షిరిడిలో కొలువైన తండ్రి ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా! వరాల మా తండ్రి ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా!
ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా! వరాల మా తండ్రీ ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా! వరాల మా తండ్రీ ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా! ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా! వరాల మా తండ్రీ ఎట్లా నిన్ను చేరుకుందునయ్యా!